అశ్వయుజ మాసంలో శారదీయ నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ 3వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. దసరా శరన్నవరాత్రుల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని భక్తులందరూ పూజిస్తారు. ఈ సమయంలో దుర్గాదేవి భూమి మీద ఉన్న భక్తులను కటాక్షించేందుకు వస్తుందని చెబుతారు. అయితే అశ్వయుజ మాసంలో గ్రహ సంచారం, రాసులలో గ్రహస్థానాన్ని బట్టి శరన్నవరాత్రుల సమయంలో కొన్ని రాసుల వారికి శుభాలు జరుగుతున్నాయి. నవరాత్రుల్లో కొన్ని రాసులు అదృష్టాన్ని పొందబోతున్నాయి. మరి ఆ రాశులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. దుర్గా శరన్నవరాత్రులు సమయంలో మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కొత్త ఇల్లు లేదా వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది మీరు పెట్టుబడులను పెట్టడానికి అనుకూలమైన సమయం. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగాలు లభిస్తాయి. ఈ సమయం మీ జీవితంలో చాలా సంతోషకరమైన రోజులను తెస్తుంది. వృషభ రాశి. దుర్గా శరన్నవరాత్రులు వృషభ రాశి జాతకులకు చాలా ప్రయోజనాలను ఇస్తాయి. దుర్గాదేవి కటాక్షం ఈ సమయంలో వీరిపై బాగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల వృషభ రాశి వారికి సంపద పెరిగే అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంది. సింహరాశి. దుర్గా శరన్నవరాత్రుల సమయంలో సింహరాశి జాతకులకు కలిసి వస్తుంది. సింహరాశికి చెందిన రాజకీయ రంగానికి చెందిన వారు అధికారిక పదవులను పొందుతారు. ఈ సమయంలో ఇతరుల నుంచి గౌరవం లభిస్తుంది. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. సింహరాశి వారు తమ రంగాలలో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి. దుర్గా శరన్నవరాత్రులలో వృశ్చిక రాశి జాతకులు అనేక ప్రయోజనాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి జీవిత భాగస్వామి పూర్తి మద్దతు ఇస్తుంది. వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతమవుతారు. కోర్టులలో పెండింగ్లో ఉన్న కేసులు అనుకూలమైన తీర్పులను ఇస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నిజంగా మంచి సమయంగా మారుతుంది. కుంభరాశి. దుర్గా శరన్నవరాత్రులలో కుంభరాశి జాతకులకు మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. కుంభరాశి జాతకులు ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. వివాహితులు వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. కుంభరాశి వారి జీవితంలో ఉండే ప్రతికూలతలు అన్నీ తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.